Hi friends, welcome to our simple vibe channel. Updates చిన్నవి ఇస్తున్నానని ఎవరూ ఫీల్ అవ్వద్దు ప్లీజ్. అటు లిపిని ఇటు దీన్ని రెండు మేనేజ్ చేసుకోలేకపోతున్నా, అందుకనే సింగిల్ అప్డేటే ఇస్తున్నా. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part 7. అలా స్టెప్స్ మీద నుంచి ఒక్కొక్క అడుగు తన వైపుగా పడుతుంటే రుద్రాని చూసింది ఆద్య. క్షణం కాలం పాటు కలుసుకున్న చూపులు ఒకరిలో కోపాన్ని రప్పిస్తే మరొకరి పెదవులు వైట్గా సాగాయి. ఆ నవ్వు ఆమెలో ఒళ్ళు జలదరించింది. అతని చూపులు అచ్చం వేటాడే సింహం కళ్ళల్లా ఉన్నాయి. పంటి కింద కోపాన్ని దాచిన ఆద్య, వాంటెడ్గా చేస్తున్నారు కదా మీరు నన్ను ఇలా, మిమ్మల్ని నేను కొట్టాను అని కదా. ముఖంలో బాధ వీచికలు ఆద్య కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంటే కేర్లెస్గా వచ్చి సోఫాలో కూర్చున్న రుద్ర కార్తికేయన్ ఆమె కళ్ళ ముందే కాలు మీద కాలు వేసుకుని స్టేర్ చేస్తున్నాడు రుద్ర ఆద్యని నిశితంగా. రుద్ర చూపులు తనని తడుముతుంటే చిరాగ్గా ముఖం పక్కకి తిప్పుకుంది ఆద్య. అతని ముందు ఉండాలి అని అనిపించట్లేదు, అలాగని కూతురు కోసం తప్పట్లేదు. తన ఆత్మ అభిమానం చంపుకుని మరీ రుద్ర ముందు నిలబడిందామె ఇప్పుడు. ఇద్దరికి ఇద్దరు మొండివాళ్లే, తగ్గే ప్రసక్తి అస్సలు లేదు. Silent is the most dangerous. అక్కడ వాతావరణం ఇప్పుడు అలానే ఉంది. ఆ ఇద్దరు అలా ఉండేలా చేస్తున్నారు అని అనాలేమో. ఆద్యని చూస్తూ సిట్ అన్నాడు రుద్ర. వినలేదు ఆద్య. అనేకన్నా అసలు రుద్ర మాట్లాడాడు అన్న విషయం కూడా తన ఊహకి కూడా అందలేదు. ఎందుకంటే అతని ముందు తగ్గుతాడు అని ఊహించలేదు ఆద్య. ఆలోచనలో కూరుకుపోయిందామె. తనకి ఊహ తెలిసేసరికి రుద్ర వెచ్చని స్పర్శ తన పెదవులను చేరడం తెలుస్తుంటే ఆద్య కంట్లో కన్నీటి చెమ్మ ఆమె బొగ్గలని తడిపేసింది. ఊహించలేదు కదా తనని రుద్ర కిస్ చేస్తాడని, ఏమాత్రం కల్లో కూడా అనుకోలేదు కూడా ఆద్య కనీసం. బిగించిన కళ్ళని చూస్తే ఆమె ఎంత కలవరపడుతుందో తెలుస్తుంది. పిడికిడి బిగించిన చేత్తో రుద్ర గుండెలపై చేసే ఆమె చేతి గాజుల చిరుసవ్వడి వింటున్న అతడు అడ్డు లేకుండా ఆమె చేతిని ఆమె వెన్ను వెనక్కి మడిచిపెట్టి తన పెదవుల దాహాన్ని ఆమె పెదవులు అందిస్తున్న మధువుని చిలుకుతూ అందుకుంటున్నాడు. ఆవేశమా, ప్రేమ, లేక ఆమె మీద ఉన్నది పంతమా? అస్సలు సెన్సిటివ్గా ఉండే అతని బిహేవియర్ ఎందుకు ఇంతలా హాట్గా ఉంటున్నాడు అనేది రుద్ర. అతని హ్యాండ్స్ ఒకటి ఆమె పిడికిడి అంత నడుము మీద నిలుస్తుంటే ఇంకొకటి ఆమె మెడవైపుగా సాగింది. వదిలించుకోలేని ఏకాంతమైన ఆ సమయాన ఆమె ఎర్రని పెదవి కాస్త రూపు మాపుతుంది అతని పెదవి కింద.
ఆమె పెదవి చివర కారుతున్న బ్లడ్ డ్రాప్ మరింత రుద్రాని అట్రాక్ట్ చేస్తుంటే అప్పటికే భారంగా ఊపిరి తీస్తున్న ఆమె పెదవుల్ని ఇంకొకసారి ఆగలేక బంధించాడు రుద్ర. ఫలితంగా ఈసారి ఆమె తెల్లని నడుము కాస్త ఎరుపు వర్ణంలోకి మారితే ఆద్య ముఖం కందగడ్డలాగా ఉబ్బిపోయింది. కార్నర్ నవ్వుతో చూస్తున్న రుద్ర అప్పటికే ఆద్యకి దూరం జరిగిన అతని చంపని చేరింది ఆమె హ్యాండ్. ఆమె షోల్డర్స్పై చెయ్యేసి ఫోర్స్గా తన దగ్గరికి లాక్కున్న రుద్ర, ఫస్ట్ టైం ఇలా నన్ను ఒక అమ్మాయి కొట్టింది అన్న రీజన్స్తో మాత్రమే నిన్ను ఇక్కడి దాకా రప్పించాను. నా ఈగో సాటిస్ఫాక్షన్ కోసమే నేను నిన్నిప్పుడు కిస్ చేసింది కూడా అందుకే అని మెల్లగా ఆమె చెవి దగ్గరికి ఒరిగిన Rudra, it's amazing and damn hot too spicy అన్నాడు. But again you did it same. మళ్ళీ అలానే చేస్తానంటే అంత ఈజీగా నిన్ను వదిలేస్తాను అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా ఇంతకు మించి అని ఈసారి ఆమెను తన కౌగిల్లోకి చేర్చుకుంటూ అడుగుతున్నాడు రుద్ర. అతని నుంచి విడిపించుకుంటూనే ఉన్న ఆద్య, మరి మీరు చేసిందేంటి? ఇప్పుడు జరిగిందేంటి? అసలు దాని గురించి మాట్లాడరేంటి మీరు? మీ క్యారెక్టర్ ఇంత చీప్ అని అనుకోలేదు నేను. అసలు మీరు ఇలాంటి వారని తెలిస్తే మీ దగ్గరికి వచ్చేదాన్ని కాదేమో. మీతో మాట్లాడడానికి వచ్చిన ప్రతి అమ్మాయితో ఇలానే ప్లే బాయ్ లాగా బిహేవ్ చేస్తారు మీరు. అసలు మీరు ఇలాంటి చెడ్డ వ్యక్తి నేను అనుకోలేదు కూడా ఎప్పుడు. అయినా ఒక అమ్మాయి మీ కంటికి కనిపిస్తే చాలా ఇలా ముద్దు పెట్టేస్తారా? నాకు ఒక పాప ఉంది ఉంది అని తెలుసుకున్న మీకు నాకు మొగుడు కూడా ఉంటాడని తెలుసుకోలేకపోయారా అసలు? అసలు ఏముంది మీ మనసులో నా మీద? ఇంతలో నా మీద పగ సాధిస్తున్నారు. అంతగా నేను మిమ్మల్ని రెచ్చగొట్టలేదే. మీరు చేసిన పనికి నేను రిటర్న్ ఇచ్చాను అంతే. అందరూ అమ్మాయిలు మీరు అనుకోలేరా ఉండరు, ముందు అది తెలుసుకోండి మీరు. ఒక అమ్మాయిని టచ్ చేయాల్సింది ఆ అమ్మాయికి ఇష్టం ఉందో లేదో ముందు మీరు తెలుసుకోవాలి కదా. అంతమంది మధ్యలో నాకంటూ అసలు పరిచయమే లేని మీరు అలా నన్ను కౌగిలించుకుంటే నాకు ఎలా ఉంటుందో ఒక్కసారన్నా మీరు ఆలోచించారా? అసలు అలా చేయాల్సిన అవసరం ఏముంది? అయినా మీరు ఒక ఆడపిల్లతో అలా ఎలా చేస్తారు? అసలు మీకు కాస్త కూడా మనసు అనేదే లేదా నా విషయంలో ఇలా ప్రవర్తించడానికి?
సారీ చెప్తా అన్నాను, విన్నారా మీరు? అదంతా అనవసరం, ముందు మీరు నన్ను వదలండి. It's హస్మి ప్లీజ్ రుద్ర గారు, వదలండి నన్ను అంది ఆద్య. ఒక క్వశ్చన్ని ఆన్సర్ చెప్పు, వదిలేస్తాను అన్నాడు రుద్ర కమాండింగ్గా. క్వశ్చన్ అంటే అయోమయంగా ఫేస్ పెట్టింది ఆద్య. అతని కౌగిలిలో ఉంది అన్న విషయం కూడా కాస్త మరిచిందేమో. ఏంటి అన్నట్టు కనురెప్పలు పైకెత్తి రుద్రాని చూసింది ఆమె. నీ హస్బెండ్ ఎక్కడా అని అడిగాడు రుద్ర. ఏం చెప్తుంది? అతడు ఒక నరరూప రాక్షసుడు అనా? తన వాళ్ళందరినీ చంపాడు అని చెప్తుందా? లేక తనని బలవంతంగా పెళ్లి చేసుకుని తనని రోజుకో రకంగా శారీరకంగా అనుభవించాడు అని చెప్తుందా? తన ఆస్తి మొత్తాన్ని లాక్కుని తనని తన కూతుర్ని రోడ్డు మీద నిలబెట్టాడు అని చెప్తుందా? లేక రోజుకో అమ్మాయి దగ్గర పడుకుంటాడు అని చెప్తుందా? గతాన్ని తలుచుకున్న ఆద్యకి కంట్లో కన్నీళ్లు చంపల మీద నుంచి కిందకి జారితే గతాన్ని తలుచుకోవడం ఇష్టమే లేనట్టు కనురెప్పల్ని మూసేసింది, గట్టిగా బిగించిందామె. ఇంతలో ఇంకో క్వశ్చన్ వచ్చి పడింది. చచ్చిపోయాడా అని అడిగాడు రుద్ర. ఆద్య సైలెన్స్కి రుద్రకి మరింత విసుగుపడుతుంటే ఏయ్ అంటూ అరిచాడు ఆమె మీద. ఉలిక్కిపడిన ఆద్య ఎక్కడ ఉందో తెలిసి రుద్రకి దూరం జరుగుతుంటే ముందు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పంటూ నడుము మీద చేరిన అతన్ని చూస్తూ బెదురుగా అతని కళ్ళలోకి చూసిందామె. నన్ను చూస్తే పని అవ్వదు, నాకు వర్డ్స్ ఇలా రిపీటెడ్గా రిపీట్ చేయడం నచ్చదు అన్నాడు రుద్ర ఆద్యతో. ఎలాగైనా ఆమె నుంచి గతాన్ని తెలుసుకోవాలని. ఆ పంతం ఇంకాస్త పెరిగిందేమో ఆమెను చూస్తుంటే. కానీ రుద్రకి ఆమెని ఇంతలా ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నాడో అతనికే అర్థం కావట్లేదు. అలా అని తెలుసుకోకుండా వదిలేయలేకపోతున్నాడు ఆద్య విషయంలో. ఈ విషయంలో తన బ్రెయిన్ తన మాటే వినడం లేదు. గతాన్ని తలుచుకోవడం కానీ ఆద్యకి గుర్తు తెచ్చుకోవడం కానీ ఇష్టం లేదు ఆద్యకి. కానీ రుద్ర అడిగిన ఒక్క ప్రశ్న తన అస్తిత్వాన్ని గుర్తు చేస్తుంటే ఒంట్లో ఉన్న ఓపిక పోయి రుద్ర కౌగిలిలో నుంచి కిందకి జారింది. కానీ అక్కడ ఉన్నది సెన్సిటివ్ నుంచి రాక్గా మారినవాడు కనుక ఆమె భుజాలను పట్టుకుని స్టడీగా నిలబెట్టాడు రుద్ర. క్షణంలో ఆమె ఒళ్ళంతా జలధరించింది. మత్తు వదిలిపోయి కనురెప్పలు తెరిచి రుద్రాన్ని చూసింది ఆద్య.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సెకండ్ అప్డేట్ ఇస్తాను. నిన్న ఒకటే అన్నారు కదా, అలాగని ప్రతిరోజు ఇవ్వలేరమ్మో, గుర్తుపెట్టుకోండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్స్ పెంచండి బంగారాలు, అలాగే కామెంట్స్ కూడా. And thank you watching for this video.